వర్షాకాలం సీజనల్ వ్యాధుల పట్ల ములుగు ఏజెన్సీ వాసులు అప్రమత్తంగా ఉండాలని ఏరియా ఆసుపత్రి సూపరింటెండెంట్ మోహన్ లాల్ సూచించారు. ఇంటి ముందు తొట్టిలో నీళ్లు నిల్వ చేయకూడదని, దోమల బారిన పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలని అన్నారు. వేడి చేసిన నీరు, వేడి పదార్థాలు తీసుకుంటే ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చని తెలిపారు. గతంలో వంద పడకల ఆసుపత్రి ఇప్పుడు రెండు వందల నలభై పడకల సామర్థ్యంతో సేవలందిస్తుందని చెప్పారు. సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలంటున్న ఆసుపత్రి సూపరింటెండెంట్ మోహన్ లాల్తో మా ప్రతినిధి Sampath face to face.
Mulugu జిల్లా ఏరియా ఆసుపత్రిలో ఎలాంటి సౌకర్యాలు ఏర్పాటు చేస్తున్నారు? వర్షాకాలం సందర్భంగా సీజనల్ వ్యాధుల పట్ల ఎలాంటి సౌకర్యాలు ఏర్పాటు చేశారు? ఇక్కడ ఎటువంటి సౌకర్యాలు ఉన్నాయి? మనం చూసుకున్నట్లయితే ములుగు జిల్లా వంద పడకల ఆసుపత్రిలో ఎటువంటి సౌకర్యాలు ఏర్పాటు చేస్తున్నారో పూర్తి వివరాలు ఈ యొక్క హాస్పిటల్ సూపరింటెండెంట్ మోహన్ లాల్ గారిని అయితే అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, ఇక్కడ ఎటువంటి సౌకర్యాలు ఏర్పాటు చేశారు? ఈ సీజనల్ పట్ల ఈ ఏజెన్సీ ప్రాంత ప్రజలకు ఎటువంటి సౌకర్యాలు అందించబోతున్నారు?
గుడ్ ఈవినింగ్ అండి. సీజన్ అంటే ఏమంటాం మనం, ఈ సీజన్ అంటేనే ఓపీ నెంబర్ ఆఫ్ పేషెంట్స్ పెరుగుతారన్నమాట. మామూలుగా వచ్చే పేషెంట్ల కంటే డబుల్ అవుతారు. అంటే మామూలుగా ఒక నాలుగు వందలు రోజు వస్తున్నారు అంటే సీజన్లో ఎనిమిది వందలు దానిపైన పేషెంట్స్ పెరుగుతారు. సో నెంబర్ ఆఫ్ పేషెంట్ పెరగడం ఒకటి. సో నెంబర్ ఆఫ్ పేషెంట్ పెరిగినప్పుడు number of infrastructure, number of bed కానీ, మెడిసిన్ క్వాంటిటీ కానీ, ల్యాబ్ చేసే దానికి కిట్స్ కానీ, రియేజెంట్స్ కానీ అవన్నీ మనము పెంచుకొని ఉంచుకోవాలి. సో ఇది ప్రభుత్వం దృష్టిలో కూడా ఉంది కాబట్టి ఇప్పుడు సీజన్ మొదలవుతుంది, పేషెంట్స్ పెరుగుతారు, స్లో స్లోగా పెరుగుతున్నారు. సో దానికి తగ్గట్టుగా మేము కూడా అన్ని సిద్ధంగా చేసుకుంటున్నాము. ఇక్కడ మన జిల్లాకి ఒక సెంట్రల్ డ్రగ్ స్టోర్ వచ్చింది. సో దాంట్లో కూడా మనకు కావాల్సిన సీజన్కి కావాల్సిన, అంటే ఇదివరకు గత సంవత్సరం అంతకంటే ముందు సంవత్సరం ప్రతి సంవత్సరంలో ఈ సీజన్లో ఏ ఏ వ్యాధులు ఎక్కువ వస్తాయి అలాంటి వాటికి కావాల్సిన మెడిసిన్స్ మనము రెడీగా చేసుకుంటున్నాము. దానితో పాటు మనకు డయాగ్నోస్టిక్ సెంటర్స్ ఉన్నాయి. డయాగ్నోస్టిక్ సెంటర్లో ఏ టెస్టులకు ఎక్కువ ఈ ఈ సీజన్లో సపోజ్ మలేరియా, డెంగ్యూ జ్వరాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి వాటికి సంబంధించిన టెస్టులు చేయడానికి కూడా మనము ముందు సిద్ధం చేసుకుంటున్నాము. దాంతోపాటు పడకలు కూడా సరిపడా ఉంటాయా అని అరేంజ్ చేసుకుంటున్నాము. మళ్ళీ ఇంకా ఎక్కువ కూడా పెరిగితే అప్పటికప్పుడు కూడా మనము ఎక్కడ అడ్జస్ట్ చేయగలము పడకలు అనేది కూడా చూసుకుంటున్నామండి.
ఓకే, మనం చెప్పుకున్నట్లయితే ములుగు జిల్లా అంటేనే ఏజెన్సీ ప్రాంతం. గతంలో కూడా ఏజెన్సీ ప్రాంతాలలోకి ఈ యొక్క జిల్లా వైద్యాధికారి కూడా కావచ్చు, వాళ్ళ ఊరికి పోవడానికి కొన్ని వాగులు దాటి కూడా పోయి అక్కడ వైద్యం అందించిన పరిస్థితులు ఏర్పడ్డాయి.
అవును,
మనం చూసుకున్నట్లయితే మన ములుగు జిల్లా వంద పడకల ఆసుపత్రి అంటాం, కానీ వంద పడకల ఆసుపత్రిలో వంద పడకల బెడ్స్ లేవని కొంత ఇబ్బందులు పడ్డ పరిస్థితులు ఏర్పడ్డాయి. వారికి ఎటువంటి సౌకర్యాలు మీరు ఇప్పుడు అందించబోతున్నారు? ఇక్కడ ఎన్ని బెడ్లు ఏర్పాటు చేశారు?
యా గతంలో మనకు వంద పడకలే ఉండేవి, వంద ఎనభై నుంచి వంద పడకలు ఉండేవి. ఇప్పుడు దీన్ని మనం డబుల్ చేసినాము, రెండు వందల ఇరవై పడకలుగా మనకు వచ్చినాయి, అరేంజ్ చేస్తున్నాము. అరే వార్డ్ వైజ్గా కూడా చేస్తున్నాము. ఇప్పుడు స్పెషలిస్ట్ వైద్యులు కూడా వచ్చారు కాబట్టి ఇప్పుడు ఫీవర్కి సంబంధించిన వార్డ్ ఇంత, సర్జరీకి సంబంధించిన వార్డ్ ఇంత, పిల్లల డ్రగ్కి సంబంధించింది ఇంత, ఆ విధంగా మనము డివైడ్ చేసుకుంటున్నాము. వార్డ్స్ కూడా డివైడ్ చేస్తున్నాము. పడకలు పెంచాము, నెంబర్ ఆఫ్ బెడ్స్ డబుల్ అయిపోయినాయి. సో మనము ఓపీకి ఇన్ పేషెంట్ని కూడా ఎక్కువ అడ్మిట్ చేసుకుంటున్నాము. ప్రతి వ్యక్తికి ఈ వర్క్, నువ్వు ఈ పని ఈ పని ఈ పని చేయాలని చెప్పి అందరికీ వర్క్ని డిస్ట్రిబ్యూట్ చేస్తూ మేము అడ్మినిస్ట్రేట్ చేసుకుంటున్నామండి.
ఓకే, ఇప్పటి వరకు మీరు రెండు శాఖలకు అడ్మినిస్ట్రేషన్గా ఉన్నారు. ఇప్పుడు మనకు కావాల్సింది ఒకవేళ ఈ యొక్క మెడికల్ కళాశాలకు గతంలో యాభై మంది విద్యార్థులతో స్టార్ట్ అయినటువంటి ఈ మెడికల్ కళాశాల ఇప్పుడు మళ్ళీ ఒక యాభై మంది యాడ్ అవుతారు. అంటే ఈ ఇయర్కి చూసుకున్నట్లయితే వంద మంది స్టూడెంట్స్తోనే మీరు ఈ మెడికల్ కళాశాలను రన్ చేయబోతున్నారు.
అవును.
ఇక్కడ ఇంకేమైనా అవసరాలు సౌకర్యాలు కావాల్సింది ఉందా?
గత సంవత్సరంలో యాభై మంది స్టూడెంట్స్కి హాస్టల్స్ రెడీ చేసినాము. ఇప్పుడు మళ్ళీ రాబోయే స్టూడెంట్స్ ఇంకొక రెండు మూడు నెలలు పడుతుంది. ఈ లోపల మేము వీళ్ళకి కూడా హాస్టల్ రెడీ చేయాలి. క్లాస్ రూమ్స్ ఉన్నాయి, హాస్టల్ ఒకటి రెడీ చేయాల్సి ఉంది. మిగతావి అంటే ఆల్మోస్ట్ సరిపోతున్నాయండి. ఈ ఈ నెక్స్ట్ సెకండ్ ఇయర్కి సరిపోతుంది. ఆ తర్వాత కూడా మనకు థర్డ్ ఇయర్కి ఫోర్త్ ఇయర్కి కూడా రెడీ చేయడానికి ఇంకా సి బ్లాక్, డి బ్లాక్లు కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. తర్వాత ఇక్కడ ఒక క్యాంపస్ ఒక బ్లాక్లో నర్సింగ్ కాలేజ్ పెట్టాము. నర్సింగ్ కాలేజ్ శాంక్షన్ అయింది, అది కన్స్ట్రక్షన్ స్టార్ట్ అవుతుంది. అప్పుడు ఈ నర్సింగ్ కాలేజ్ వాళ్ళు కూడా అక్కడికి షిఫ్ట్ అయిన తర్వాత మనకు మొత్తం ఒక ఐదు సంవత్సరాల వరకు ప్లాన్ చేసుకుంటున్నామండి.
ములుగు జిల్లాలో సీజనల్ వ్యాధుల పట్ల ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. వేడి చేసిన వాటర్ను మరియు వేడి పదార్థాలు, ఆహార పదార్థాలు తీసుకోవాలి. అలాగే వాటర్ స్టోరేజ్ను నిలపకుండా వాటర్ స్టోరేజ్ను ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకున్నట్లయితే ఎటువంటి వ్యాధుల బారిన పడదని చెప్పి తెలియపరిచారు. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే అటు మెడికల్ కళాశాల చూసుకున్నట్లయితే శిలాఫలకం ఉందని చెప్పి పేపర్లో కొన్ని వైరల్ వైరల్ అవుతుంది. అది ఎటువంటి శిలాఫలకాన్ని ఇక్కడ ఏర్పాటు చేయలేదు. అసలు మెడికల్ కళాశాలకు శిలాఫలకాన్ని ఇప్పటివరకు కనిపించలేదు. అటు మెడికల్ కళాశాల ప్రిన్సిపాల్ కావచ్చు, ఇటు ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి సూపరింటెండెంట్ కావచ్చు, ఈ రెండింటికి బాధ్యతలు వహించడం చాలా సంతోషంగా ఉంది. ప్రజలకు సరైన సౌకర్యాలు అందించడమే నా ఉద్దేశం అని చెప్పి మన మధ్యలో జిల్లా మెడికల్ కళాశాల ప్రిన్సిపాల్ అండ్ సూపరింటెండెంట్ మన మధ్యలో తెలియపరిచారు. కెమెరామెన్ రవీందర్తో సంపత్, నైన్టీ నైన్ టీవీ, ములుగు జిల్లా.